హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే రెండవ వార్షికోత్సవం ముగించుకొని మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మన కస్టమర్లందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మన షాప్లోకి వచ్చిన శారీ కలెక్షన్ అనేది ఇది చందేరి కాటన్ వస్తుంది. ఇది six metres six point five metres అలా ఉంటాయండి. ఒక్కోదానికి పళ్ళు పాటు రాదు. ఇలా కింద బార్డర్ హెవీ బార్డర్ ఉంటుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. చందేరి కాటన్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు వార్షికోత్సవ ఆఫర్ సందర్భంగా మీకు ఏడు వందల రూపాయలకే రెండు శారీస్ ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి ఆరు వందల యాభై, ఏడు వందలు అమ్మామండి ఇప్పుడు మనం మన షాప్లో. ఇప్పుడు అలాంటిది సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇది వార్షికోత్సవం స్పెషల్ ఆఫర్ అండి. ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ వచ్చేసి శారీ మొత్తం. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీస్తే కనుక ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. పళ్ళు పాటు రాదండి కొన్నిటికి, కొన్నిటికి వస్తుంది. Six point five six metres cutting అండి. ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది లాట్ సేల్ కాబట్టి మీకు ఆ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. మనం ఏ సిక్స్ ఫిఫ్టీ అలా అమ్మామండి మన షాప్లో. ఇప్పుడు వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి. టూ శారీస్ సెవెన్ హండ్రెడ్ అండి. ఇది ఆల్ ఓవర్ మొత్తం కూడా శారీ ఇలానే వస్తుందండి. దీనికి పళ్ళు పాటు రాలేదు. కింద చూడండి బోర్డరు గోల్డ్ బార్డర్ లాగా వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది సాటిన్ శారీ లాగా ఉందండి. కింద గోల్డ్ బార్డర్ వస్తుంది. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. Two saris seven hundred rupees మాత్రమేనండి. చాలా బాగుంటాయండి. చందేరి కాటన్ కాదండి ఇప్పుడు చూపించేది. ఫస్ట్ మాత్రం చందేరి కాటన్ వచ్చింది. ఇది ఆర్గంజా వచ్చిందండి. కింద బార్డర్ కూడా హెవీ బార్డర్ వచ్చిందండి. Two saris seven hundred rupees మాత్రమేనండి. ఫోర్ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఫోర్ శారీస్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఆర్గంజా శారీ వస్తుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ఆర్గంజా శారీ అండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్, హెవీ బార్డర్ వచ్చిందండి. పట్టు బార్డర్ లాగా వచ్చింది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఆర్గంజా అండి. ఇవన్నీ కూడా లాట్ సేల్ అండి. సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ వస్తాయి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది. లేకపోతే ఫోటో సెండ్ చేయమంటే ఫోటో సెండ్ చేస్తారండి. అవైలబుల్గా ఉంటే మాత్రం మీకు మనీ ఎదురు కానీ.
Only PhonePe, Google Pay మాత్రమేనండి. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారండి. చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వార్షికోత్సవం ఆఫర్ అండి ఇది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అమ్మిన శారీ ఇప్పుడు two saris seven hundred rupees మాత్రమేనండి. ఇలా బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుందండి డిజైను. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే పడుతుందండి మనకి శారీ వచ్చేసి. సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇలా బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ ఉందండి. ఇది డిజిటల్ ప్రింట్ లాగా ఉంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి. రెండు శారీలు ఏడు వందల రూపాయలండి. ఒక్కటి మనం ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు అమ్మాము. ఇప్పుడు వార్షికోత్సవం సందర్భంగా టూ శారీస్ మనకి ఏడు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది చందేరి కాటన్ వచ్చిందండి. మళ్ళీ ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. టూ సైడ్ కూడా సిల్వర్ బార్డర్ వస్తుందండి. ఇలా కొన్నిటికి పౌటు పళ్ళు వస్తుంది, కొన్నిటికి రాదండి. ఎన్ని లాట్ సేల్ కాబట్టి ఆరు ఆరున్నర మీటర్లు మాత్రమే ఉంటాయండి. శారీ వచ్చేసి ఆరు ఆరున్నర ఉంటుంది. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక వాట్సాప్లో మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు పెట్టడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు చందేరి కాటన్ అండి. చూడండి, ఫ్లవర్ డిజైన్ హెవీ డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా seven hundred rupees six fifty అమ్మామండి మనం. ఇప్పుడు వార్షికోత్సవం సందర్భంగా మనకి ఆఫర్ ప్రైస్ అండి. టూ శారీస్ ఏడు వందల రూపాయలు మాత్రమేనండి. నాలుగు శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా నాలుగు చీరలు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఇద్దామండి. చందేరి కాటన్ అండి. బార్డర్ కూడా two side border heavy border వచ్చిందండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి కలర్స్. మనకి వీడియో కాల్ కావాలన్నా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ కూడా చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. పిక్ పెట్టమంటే పిక్ పెడతారండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. సింగిల్ పీస్ అయినా ఇస్తామండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇప్పుడైతే. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ డేస్ ఆఫర్ మాత్రమేనండి. వార్షికోత్సవం ఆఫరు ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ మాత్రమేనండి. తర్వాత మళ్ళీ ఇది ఆరు వందల యాభై రూపాయలు శారీ అండి. ఫిఫ్టీన్ డేస్ ఆఫర్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఈ కలర్స్ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ మాత్రమేనండి. చూడండి, చందేరి కాటన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలానే వచ్చిందండి. పౌటు పళ్ళు రాలేదు, ఇలా ఉంటుంది. చందేరి కాటన్ అండి. సిల్వర్ బార్డర్ వస్తుందండి. టూ సైడ్ కూడా సిల్వర్ బార్డర్ లాగా వస్తుంది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సింగిల్ శారీ అమ్మాము. ఇప్పుడు two saris seven hundred rupees అండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి మనకి శారీ.
ఇది పట్టు శారీ లాగా ఉందండి. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ఈ పౌటు పళ్ళుకు మాత్రమే ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది కూడా అంతేనండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. పట్టు శారీ లాగా ఉందండి ఇది. ఈ పౌటు పళ్ళు మాత్రమే ఇలా డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వచ్చింది. చిన్నపిల్లలకైతే లాంగ్ ఫ్రాక్ లాగా చాలా బాగుంటుందండి, యూజ్ చేసుకోవచ్చు. ఇలా జరీ అంచు వచ్చిందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడుతుందండి సింగిల్ పీసు. రెండు పీసులు అయితే టూ శారీస్ సెవెన్ హండ్రెడ్ అండి. ఫోర్ శారీస్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. చందేరి కాటన్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అమ్మేమండి మన షాప్లో. ఇప్పుడు లాట్ సేల్ వల్ల మనకి రెండు శారీలు ఏడు వందల రూపాయలు మాత్రమేనండి. ఇది ఆరు ఆరున్నర అలా కట్ వస్తుంది. మనకి ఏది కావాలో చెప్తే కనుక ఎంత ఉందనేది కూడా చెప్తామండి. కొన్నిటికి పౌటు పళ్ళు రాదండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఒకే డిజైన్ వచ్చింది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు అమ్మిన శారీ ఇప్పుడు రెండు శారీలు ఏడు వందల రూపాయలండి. నాలుగు శారీలు కొన్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. మనది వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయి త్రీ ఇయర్స్లో అడుగు పెట్టామండి మనం షాపు. వార్షికోత్సవం ఆఫర్ సందర్భంగా ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల యాభై రూపాయలండి సింగిల్ శారీ. ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబడును. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. ఫోర్ శారీస్ కొన్న వారికి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. రెండు శారీస్ ఏడు వందలండి. సింగిల్ శారీ కావాలన్నా ఇస్తామండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అలాగే మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.